కరీంనగర్ సంబంధించి కరీంనగర్లో ఒక మనం మాక్ పోల్ నిర్వహించినాం, దానికి సంబంధించిన ప్రోమో చూడండి. కరీంనగర్లో ఒక మాక్ పోల్ నిర్వహించింది News Line Telugu. గత వారం క్రితం మనం నా అటాక్ కంటే ముందు ఒక 3 రోజుల క్రితము మనం అక్కడ పోల్ నిర్వహించడం జరిగింది. ఆ పోల్ సంబంధించినటువంటి ప్రోమో ఇప్పుడు మనం రిలీజ్ చేసినాము. రేపు దానికి సంబంధించినటువంటి పూర్తి ఎపిసోడ్ ఉంటుంది. ఆదివారం నాడు కరీంనగర్లో ఎవరు గెలవబోతా ఉన్నారు అనేది లైవ్లో ఆ రిజల్ట్స్ మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాం. ఆ డబ్బాలని ఆ రోజు ఓపెన్ చేస్తాం. ప్రజలు వేసినటువంటి ఓట్లని ఎవరు గెలిచేటువంటి అవకాశం ఉందని ఆదివారం నాడు మీ ముందు ఉంచేటువంటి ప్రయత్నం చేస్తాం. చూడండి ప్రోమో.
మాక్ పోల్ నిర్వహిస్తేందుకు కరీంనగర్ సెంటర్కి వచ్చినాము. ఈ పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో మొత్తము 7 అసెంబ్లీ నియోజకవర్గాల్లో మనం ఈ మాక్ పోల్ కండక్ట్ చేస్తా ఉన్నాము. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో ఎవరు గెలవబోతా ఉన్నారు? 3 ప్రధానంగా ఇక్కడ రాష్ట్రంలో ఎలా అధికారంలో ఉన్నది కాంగ్రెస్ పార్టీ, ఇప్పుడు సిట్టింగ్ ఎంపీగా ఉన్నది బీజేపీ నుంచి bandi sanjay గారు, మాజీ ఎంపీగా ఉన్నటువంటి వినోద్ కుమార్ గారు బీఆర్ఎస్ నుంచి పోటీ పడతా ఉన్నారు. మరి ముగ్గురిట్లలో ఎవరికి ప్రజలు పట్టం కట్టబోతా ఉన్నారు ఈసారి అనేటువంటి ఒక వినూత్న ప్రయత్నంతో మేము ఈ ప్రయత్నం చేస్తున్నాం. ప్రజలారా, కరీంనగర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాం.
ఇది రేపు సాయంత్రం 6 గంటలకు ఈ ఎపిసోడ్ ఫుల్ ఎపిసోడ్ ఉంటుంది. సో ఆదివారం లోపు మనము లైవ్ పెట్టి అనౌన్స్ చేసి లైవ్లోనే ఆ రిజల్ట్స్ కూడా చూపించేటువంటి ప్రయత్నం చేద్దాం.